నమస్తే. హిందీలో ఒక సామెత ఉంది, ఆ భైస్ ముझे మారని. అంటే ఓ పశువా వచ్చి నన్ను కుమ్మేసిపో అని. దారిన పోతున్న ఏదో కంపెనీ తీసుకొచ్చి నెత్తుకు నెత్తికి చుట్టుకున్నట్టు వాడికి అవసరం లేకపోయినా. ఇప్పుడు భారతదేశం చుట్టుపక్కల ఏవైతే దేశాలు ఉన్నాయో, భారతదేశం మీద ఆధారపడి ఉన్న దేశాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిలో పొగబెట్టింది ఆ are and AW సిఐతో సిఐఏతో కలిసి అని చెప్పేసి పెద్ద ఇంటర్నేషనల్ లెవెల్ పుకార్లు ఇచ్చింది. శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్, నేపాల్ అన్నిట్లలో ఏవైతే ప్రభుత్వాలు కూలిపోయినాయో, కొత్త ప్రభుత్వాలు అక్కడ నిలబడడం జరిగిందో వాటినన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ పుకార్లు ఇచ్చింది. ఈ దేశాలలో ఏదైతే ప్రభుత్వాలు కూలిపోయినాయో అవన్నీ are and A W plus C I A ఈ రెండు కలిసి ఈ పనిని చేసినాయి అని చెప్పేసి పుకార్లు అంటున్నారు. శ్రీలంక తీసుకోండి, పాకిస్తాన్లో పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ని పడగొట్టేసి ఇంకో ప్రభుత్వం వచ్చింది. బంగ్లాదేశ్లో ఇరవై నాలుగులో ప్రభుత్వం కూలగొట్టేసి కొత్తోడు ఒకడు వచ్చాడు, ఊరు పేరు లేనివాడు. నేపాల్లో అయితే మనం ఫ్రెష్గా చూసాము, ఆ ప్రభుత్వం అక్కడ కూలిపోయింది, ఇప్పుడు కొత్త ప్రభుత్వం అక్కడ వస్తుంది. మొత్తం అంతా ఇట్లాగే, మొత్తం చుట్టుపక్కల అంతా అట్లాగే అవుతుంది. నెక్స్ట్ భారతదేశం అని అంటున్నారు. ఎవరు వేస్తున్నారు ఈ స్కెచెస్, ఎట్లా వేస్తున్నారు, వీటన్నిటి వెనకాల ఉన్నది డీప్ స్టేట్ అని చెప్పేసి అందరికీ తెలుసు, కానీ భారతదేశం ఉంది అని చెప్పేసి ఇది ఒక స్కెచ్ వేస్తున్నారు. ఇది కొంతవరకు మనము తీవ్రంగా ఖండించవలసిన విషయం. ఒక్కొక్క దేశపు పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంది. సరే, ఒకసారి జనరల్గా ఆలోచించి చూస్తే పాకిస్తాన్లో ఎప్పుడూ సైనిక పాలన మాత్రమే ఉంటుంది. కాకపోతే ఒక తోలుబొమ్మని ముందర పెట్టి సైనిక పాలన వెనక నుంచి చేస్తూ ఉంటారు. సైనిక అధ్యక్షుడు ఎవడైతే ఉంటాడో వాడు మాత్రమే అక్కడ దేశాధ్యక్షుడు కూడా. వాడు ఎప్పుడు కూడా ముందర నించోడు, ఓ తోలుబొమ్మని నించోబెడతాడు, తోలుబొమ్మకి ఎప్పుడు సెల్యూట్ కొడుతూ ఉంటాడు, వెనక నుంచి వాడు చేస్తూ ఉంటాడు. మన దగ్గర పదేళ్ల ప్రభుత్వం ఏదైతే ఉందో దానిలాగా ఉండిందో, పదేళ్ల ప్రభుత్వం ఉండిందో ఇంతకు ముందర దానిలాగా. శ్రీలంకలో విపరీతమైన అస్థిరత, విపరీతమైన అస్థిరత, రేట్లు ఎక్కడో ఎంతో హైలో ఉండినాయి. పెట్రోల్ రేట్స్, మన బియ్యము, బ్రెడ్ ఏవి తీసుకున్నా, కోడిగుడ్డు ఏది తీసుకున్నా కానివ్వండి, మామూలు మధ్యతరగతి బిలో పావర్టీ లైన్లో ఉన్న వ్యక్తులకి వీళ్ళకి ఎవరికి అందుబాటులో ఉండేవి వాళ్ళు, వాళ్ళ చేతికి దొరికింది దొరికేవాళ్ళు. బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం ఉన్నప్పుడు హసీనా కూడా అట్లాగే అంతే, తను ఏదో బయటికి అంటే ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇచ్చింది కానీ అక్కడ లంచగొండితనం కానివ్వండి, లేకపోతే రెడ్ టేపిజము, బ్యూరోక్రసీ కానివ్వండి, నేపాల్ నేపాల్ కూడా అంతే. ఓలీ ప్రభుత్వం ఏదైతే ఉందో వాడు అంతే, ఎప్పుడు కూడా భారతదేశం వైపు కన్నెత్తి భారతదేశం మీద మాత్రమే ఆధారపడి బతికేవాడు కానీ భారతదేశం వైపు కన్నెత్తి చూసేవాడు కాదు. ఎంతసేపు చైనా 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 అనేవాడు. ఇట్లాగా ప్రతి ఒక్క వీళ్ళందరి వీళ్ళందరికీ కూడా చైనా అనమాట. చైనాని ఆదర్శంగా తీసుకొని చైనా ధైర్యం చూసుకొని భారతదేశం మీదకి ఎగబడడం ఇటువంటివన్నీ చేసేవి, అది వేరే విషయం. వీటన్నిటి ఈ ప్రభుత్వాలన్నీ కూడా పడిపోవడానికి ఆర్ఎన్డబ్ల్యూ ప్లస్ సిఐఏ అని చెప్పేసి అట్లా ఇండియా అమెరికా అని అంటున్నారు. దీంట్లో అర్ధసత్యము, పావు సత్యము, అసలు సత్యం లేకపోవడము, ఇది అన్నది ఎవరికి వాళ్ళే మనకి మనం బేరీ చేసుకోవచ్చు. ఎంత మాత్రం దీంట్లో దాగేది లేదు, దాచేది లేదు. పాకిస్తాన్ అయితే తన దేశంలో అంటే తనకి ఒక బిలియను రెండు బిలియన్స్ అప్పు కావాలి అనేటప్పటికీ తన దేశంలోని రాష్ట్రపతి భవనం, లేకపోతే నేషనల్ పార్లమెంటు, లేదా ఒక పెద్ద పార్కు, విమానాశ్రయము ఏదన్నా ఒకటి తాకట్టు పెట్టేసి డబ్బులు తీసుకునేది. సిపెక్ అనేది మూలకు పడిపోయింది కాబట్టి ఇప్పుడు దానికి డబ్బులు వచ్చే మార్గం లేదు. ఇప్పుడు మొత్తం ఆధారం అంతా అమెరికా మీద పడి ఉంది. ట్రంప్కి అమెరికా అమెరికా I mean ట్రంప్కి ప్రస్తుతం పాకిస్తాన్ తోటి విపరీతమైన పని ఉంది. అతను ఏదైతే ఇప్పుడు బిలియన్ల కొద్ది డాలర్స్ సంపాదిస్తున్నాడో బిట్ కాయిన్స్ పైన, అది పాకిస్తాన్ బేస్ చేసుకుని మాత్రమే సంపాదించగలుగుతున్నాడు. కాబట్టి పాకిస్తాన్ తోటి ట్రంప్కి విపరీతమైన పని ఉంది. అందుకని చెప్పేసి తనకు తను సంపాదించిన దాంట్లో అంతో ఇంతో వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అఫ్కోర్స్ తన పాకెట్ నుంచి ఏమి ఇయ్యడు, ఇచ్చేది గవర్నమెంట్ ట్యాక్స్ పేయర్స్ డబ్బుని మాత్రమే ఇక్కడ ఇస్తాడు. వీళ్ళు వచ్చిన దాన్ని మంచిగా ఉడాయించేసి అమెరికాలో వెళ్ళిపోయి వీళ్ళు మళ్ళీ అక్కడ ఏ హోటల్ చైనో ఏదో ఓపెన్ చేస్తారు. వీళ్ళు వాళ్ళ పైసలే మళ్ళీ ఒకటికి అట్లా ఉల్టా పోతాయి. ఈ రకంగా చేస్తున్నారు. ఈ ట్రంప్ మహాశయుడు నిన్నటిదాకా మొన్నటిదాకా డెడ్ ఎకానమీ లాగా కనిపించింది ఆ భారతదేశం అతనికి. ఇక్కడ నాతోటి జత కట్టండి, నాతోటి జత కట్టండి అని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాలు దాదాపు అన్నీ కూడా భారతదేశం వైపు వస్తున్నాయి. అటువంటి భారతదేశం అతనికి డెడ్ ఎకానమీ లాగా కనిపించింది. అతను ఏం చేస్తున్నాడు ట్రంప్, ఇంకా బెదిరించి లాభం లేదు భారతదేశాన్ని, ఇంకా బెదిరించి లాభం లేదు. బెదిరిస్తే ఇంకా ఏకుకు మేకై నించుంటోంది, అది నన్నే పొడుచుకుంటోంది అని చెప్పేసి అతనికి అర్థమైపోయింది. అర్థమైపోయి ఇప్పుడు మళ్ళీ my good friend Modi అని చెప్పేసి తన రాగం మార్చి మళ్ళీ మొదలుపెట్టడం. తన ట్రుత్ ఏదైతే ప్లాట్ఫామ్ ఉందో దాని త్రూ చెప్తుంది ఏంటంటే, my good friend Modi, అతనికి మాకు భారతదేశానికి ఇండియా I mean అమెరికాకి చాలా మంచి సత్సంబంధాలు సంబంధాలు ఉన్నాయి, మేము అట్లాగే చేసుకుంటూ వెళ్తాము, మధ్యలో ఏవో ఒడిదుడుకులు వస్తాయి కానీ అంత హ్యాపీగా వెళ్ళిపోతుంది, మేము గుడ్ ఫ్రెండ్ మోడీ అని చెప్పేసి అంటున్నాడు. కానీ మోదీ ఎంత మాత్రం తొందరపడలేదు. అతను ట్రంప్ ఏదైతే ట్రుత్లో తన పోస్ట్ చేశాడో దానికి రిప్లైగా ఇండియా అమెరికా మంచి ఫ్రెండ్స్. ఇక్కడ my good friend Trump అనలేదు. ఇండియా అమెరికా రెండు గుడ్ ఫ్రెండ్స్. భారతదేశానికి ట్రంప్ చేయగలిగినంత చేస్తాడు, తప్పకుండా చేస్తాడు అని పొడి పొడిగా మాట్లాడాడు. Thank you అని చెప్పడం అంటే ఇంప్లైడ్గా thank you అని చెప్పడం జరిగింది. ఈ రెండు కూడా మనకి నిన్న ఏవైతే జరిగినాయో పోస్టులు అవన్నీ వచ్చినాయి. ఇది ఒకవైపు మాటలు ఇట్లా జరుగుతూనే ఉన్నాయి. అఫ్కోర్స్ ఇంకొక విషయం ఏంటంటే ట్రంప్ మోదీ ఇద్దరు కలిసి ఒక మీటింగ్లో కలిసి ఇద్దరు కలిసి ఒక మీట్ అయిదామని చెప్పేసి అనుకుంటున్నారు. దానికి సంబంధించిన అంటే ప్రోగ్రాము అని డేట్ కానీ మొత్తం అన్ని రిలీజ్ అయితే ఇవాళ రేపు. అయితే ఇక్కడ మనకి ఇంకొక విషయం ఏంటంటే ఇట్లా మాటలు అవుతున్నాయి. ఇక్కడ నువ్వు నువ్వు గొప్ప, నీ నీవు ఎంత ఇష్టము, నువ్వు నేను అంటే ఎంతో ఇష్టం మాకు, అది ఇది అని ఒకవైపు నుంచి మోదీని లేకపోతే భారతదేశాన్ని పొగుడుతూనే ఉన్నాడు ట్రంప్. ఒక దిక్కు నుంచి పొగుడుతూ పొగుడుతూనే రెండో వైపు నుంచి ఈయూ యుఎస్ఏ రెండు కలిసి రష్యా దగ్గర నుంచి ఆయిల్ ఎవరైతే కొంటున్నారో వాళ్ళ అందరిపైన మనం హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్స్ పెట్టాలి. మీరు ఈయూ మొత్తం కలిసి ఆ యుఎస్ఏ తోటి కలిసి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ట్యాక్సెస్ పెట్టాలి, ఎందుకంటే రష్యాను ఉంచాలి కాబట్టి అని ఒకవైపు నుంచి ప్రకటనలు చేస్తున్నాడు. ఈ రెండు ప్రకటనలు అంటే ట్రుత్లో తను ఏదైతే పోస్ట్ చేశాడో అది plus hundred percent taxes India మీద చైనా మీద పెట్టాలి అని చెప్పిన ఈ ట్రుత్లో ఈ పోస్టు రెండు ఒకటేసారి వచ్చినాయి కొన్ని గంటల వ్యవధిలో. రెండు నాలుకలు ఈ రకంగా చూపిస్తూ ఉంటే ఎవడు నమ్ముతాడు? ఎవడికి అవసరము? నిన్ను కాదనే కదా మే అందరూ ముందరికి వెళ్తారు. నేను అంటే భారతదేశం, నేను కూడా నేను వెళ్ళిపోతున్నాను, నేను కూడా వేరే వేరే మార్కెట్స్ ఎత్తుక్కుంటున్నాను. నీ దిక్కు ఎవడు కావాలి? అఫ్కోర్స్ నువ్వు ఉన్నావు అంటే చాలా ధైర్యము, మంచి మార్కెట్, దాన్ని కాదనట్లేదు, ఎంత మాత్రం తీసి పెట్టట్లేదు. నువ్వు ఒకవేళ మా దారికి వచ్చావా సంతోషంగా నీ దగ్గర అమ్మ అమ్మకాలు కొనుగోళ్ళు ఏవేవి జరగాలి ఎట్లా జరగాలి అవన్నీ చేస్తాం. కానీ నువ్వు ఈ రెండు నాలుకల ధోరణి చూపిస్తూ నువ్వు మా దగ్గరికి రావాలి, మమ్మల్ని వంచు మమ్మల్ని ఉంచుతాను, మిమ్మల్ని ఉంచుతాను, నేను మీ దగ్గర నుంచి ఈ రకంగా నేను తీసుకుంటాను అంటే మాత్రం కుదరదు. అది అస్సలు కుదిరే పని కాదు. ఇది తెలిసి ఈ రకంగా చేస్తూ కూడా నువ్వు మళ్ళీ రెండు నాలుకల ధోరణి ఈ రకంగా ప్రదర్శిస్తున్నావు అంటే మరి నీ అంత మహాశయుడు, ఇంత గొప్పోడు మరి ప్రపంచంలో ఇంకోడు పుట్టడు.